మొత్తానికి rahul gandhi ఇటు రాంబలేరిలోనే ఉంటారు, wayanad నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో మొత్తానికి చెల్లి కోసం అన్న త్యాగం చేశారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఒక రకంగా కాంగ్రెస్ నేతలకు ఇది ఒక పండగ శుభవార్త అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రియాంక గాంధీ లేరనే కొంతమంది నిరాశకి ఇప్పుడు ప్రియాంక గాంధీ డైరెక్ట్ అంటే పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనేది కూడా ఒక రకంగా కాంగ్రెస్ నేతలకి ఆనందకరమైన వార్తనే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి రాంబలేరి నుంచే రాహుల్ కంటిన్యూ, wayanad స్థానానికి త్వరలో రాజీనామా, ఉప ఎన్నికల్లో ప్రియాంక పోటీ, ఖర్గే అధ్యక్షత భేటీలో నిర్ణయం. దేశ రాజకీయాల్లో నెలకొన్న ఉత్కంఠకు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఎట్టకేలకు తెరదించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కేరళలోని wayanad, ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో స్థానాల నుంచి పోటీ చేసి గెలిచిన రాహుల్ wayanad స్థానాన్ని వదులుకొని రాయ్బరేలీ నుంచి ఎంపీగా కంటిన్యూ కావాలని డిసైడ్ అయ్యారు. సోమవారం ఖర్గే నివాసం కాంగ్రెస్ అగ్రనాయకుల సోనియా గాంధీ, కేసీ వేణుగోపాల్, ప్రియాంక గాంధీ సమక్షంలో జరిగిన సమావేశం అనంతరం రాహుల్ ఈ నిర్ణయాన్ని వెల్లడించారు. సిట్టింగ్ స్థానమైన wayanad సెగ్మెంట్ను వదులుకోనున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా రాహుల్ ఎమోషనల్ కామెంట్ చేశారు. అక్కడి ప్రజలు ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామని తెలిపారు. వయనాడ్కి ఇక నుంచి ఇద్దరు ప్రజాప్రతినిధులు ఉంటారని, తన సోదరి ప్రియాంకతో పాటు ఇక్కడ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని చెప్పారు. wayanad, raebareli ప్రాంతాలతో నా బంధం ప్రత్యేకమైంది. ఈ రెండు ప్రాంతాల ప్రజలు నాపై ఎంతో ప్రేమను చూపారు. అయితే రాయ్బరేలీతో మా కుటుంబానికి ప్రత్యేక అనుబంధం ఉంది. అందుకే అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. గత 5 ఏళ్లుగా తనకు మద్దతు ఇచ్చిన wayanad ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. సో మొత్తానికి wayanad నుంచి బరిలోకి ప్రియాంక, wayanad లోక్సభ స్థానం నుంచి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున ప్రియాంక పోటీ చేశారని ఏఐసిసి చీఫ్ ఖర్గే తెలిపారు. రాహుల్కు ఆయన కుటుంబానికి తరతరాలుగా సన్నిహితంగా ఉన్నందున రాయ్బరేలీ సీట్ నుంచి రాహుల్ ఎంపీగా ఉంటారని చెప్పారు. ఇది పార్టీకి కూడా ఎంతో మేలు చేస్తుందని ఆకాంక్షించారు. ప్రియాంక గాంధీ మాట్లాడుతూ వయనాడ్కు ప్రాతినిధ్యం వహించే అవకాశం రాబోతున్నందునకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాహుల్ లేని లోటును రానివ్వబోనని, ఎంతో కష్టపడి పనిచేసి మంచి ప్రజాప్రతినిధిగా ఉంటానని కృషి చేస్తానని తెలిపారు. సో మొత్తానికి ఇటు ప్రియాంక గాంధీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా అది ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే నార్త్లో rahul gandhi, సౌత్లో ప్రియాంక గాంధీ, ఇక మిగిలిన రాష్ట్రాల్లో వీళ్ళు కూడా నెక్స్ట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చక్రం తిప్పే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ప్రియాంక గాంధీ అక్కడ నుంచి పోటీ చేసి డెఫినెట్గా గెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువగా కాంగ్రెస్ అలాగే సిపిఐ సిపిఎంఏ ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఇండి కూటమిలోనే ఉన్నారు. వాళ్ళు కూడా ప్రియాంక గాంధీ అంటే ప్రత్యక్షంగానే మద్దతు తెలిపే అవకాశాలు ఉంటాయి. మరి బీజేపీ క్యాండిడేట్ గెలవడం అక్కడ మాత్రం మొదటిసారిగా బోని కొట్టడం అనేది జరిగింది. మరి ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ని నిలబెడుతుందా లేదా అనేది కూడా చూడాల్సిన విషయం. సో మొత్తానికి wayanad నుంచి ప్రియాంక గాంధీ ఎంపీ కాబోతున్నారు, అది ప్రత్యక్ష రాజకీయాల్లో రాబోతున్నారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.